ఈరోజు గురువారం, లాస్ట్ డేకి ఇంకొక రోజే ఉందన్నమాట మనకి బిగ్ బాస్ ఓటింగ్కి. Present Bigg Boss voting results ఎలా ఉన్నాయి అంటే మనకి 3-4 డేస్ నుంచి ఫస్ట్ 3 పొజిషన్స్ ఏం చేంజ్ చేయట్లేదు. నిఖిల్ అండ్ విష్ణుప్రియ, మణికంఠ వీళ్ళ ముగ్గురు ఫస్ట్ 3 పొజిషన్స్లోనే ఉంటున్నారు. ఫోర్త్ నుంచి మనకి చేంజ్ అవుతూ ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ పొజిషన్కి పృథ్వీ రాగా, నిన్న లాస్ట్లో ఉన్న సీత ఇవాళ లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లోకి వెళ్ళింది. ఫిఫ్త్లో ఉన్న నైనిక అక్కడే ఉండగా సిక్స్త్లో ఉన్న Shekar Basha లాస్ట్ పొజిషన్కి వెళ్ళిపోయాడు. సో ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఇలా ఉంది. చూద్దాం ఈ 2 డేస్లో వాళ్ళు ఎంత గేమ్స్ కనబరుస్తారు, వాళ్ళు ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనే దాన్ని బట్టి ఈ ఓటింగ్స్ అనేది డిసైడ్ అవుతాయి. సో మనకి రేపు ఫ్రైడే వరకు ఓటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ 2 డేస్లో వాళ్ళు ఎంత గేమ్ చూపిస్తారో మనం చూసి దాన్ని బట్టి ఫ్రైడే డిసైడ్ అవుదాం. ఫ్రైడే రిజల్ట్స్ ఎలా ఉంటాయో మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. ఇదే కాదు, మన లైవ్ అప్డేట్స్ కూడా చాలా మన ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను, వాటిని కూడా చూడండి. Please guys support me. And నా వీడియోస్ మీకు నచ్చాయి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please guys support me with your subscription. Live అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. Get ready, bye.